జగన్మోహన్ రెడ్డి ముప్పై ఏళ్లు అధికారంలో ఉంటానని అహంకారంతో పనిచేశారని పులివెందుల నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవి అన్నారు శుక్రవారం కడప జిల్లా వేంపల్లి పట్టణంలో ఆయన పర్యటించారు ఆగిపోయినటువంటి రోడ్లు డ్రైనేజీ కాలువ పనులను తిరిగి ప్రారంభించేందుకు ఆయన కృషి చేశారు స్థానిక సాయిబాబా గుడి వద్ద కొబ్బరికాయ కొట్టి పనులను తిరిగి ప్రారంభించారు అనంతరం ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి అనాలోచితం నిర్ణయాల వల్ల గత ప్రభుత్వంలో మొదలుపెట్టిన పనులు ఎక్కడ పనులు అక్కడే ఆగిపోయాయి అని అన్నారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆగిపోయిన పనులను తిరిగి ప్రారంభిస్తున్నామన్నారు గత కొద్ది సంవత్సరాల నుంచి వేంపల్లి పట్టణ ప్రజలు దుమ్ము ధూళి గుంతల కారణంగా తీవ్ర ఇబ్బందులకు గురయ్యారన్నారు పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేసి త్వరలోనే వేంపల్లి బస్టాండ్ను అలిరెడ్డిపల్లి బ్రిడ్జిని ప్రారంభిస్తామన్నారు సకాలంలో కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించి పనులను పూర్తి చేస్తామన్నారు ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో టీడీపీ ముఖ్య నాయకులు కార్యకర్తలు అభిమానులు పాల్గొన్నారు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అంత వేంపల్లి వాసులంతా కూడా మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది తర్వాత ఈ రోడ్స్ ఖచ్చితంగా మొదలు పెట్టాల్సిందే మీరు చంద్రబాబు నాయుడు లోకేష్ బాబు గారితో మాట్లాడతారు మాకు చాలా అసౌకర్యంగా ఉంది ఈ రోడ్లు కంప్లీట్ చేయాలని కూటమింగ్ ప్రభుత్వం వేంపల్లి ప్రజలంతా కోరుకునేది ఈరోజు వాస్తవం ఈ ఈరోజు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి అనాలోచిత చర్యల వల్ల అంటే అవగాహన లోపం వల్ల ఎప్పుడూ ముప్పై సంవత్సరాలు మేమే సీఎంగా ఉంటాము అనే ఒక అతి విశ్వాసంతో తర్వాత చేసిన పనికి ఈరోజు ఇబ్బంది తర్వాత మేము ఈ ప్రాబ్లం అంతా కూడా మేము అవుట్ చేయాల్సిన పరిస్థితులు వచ్చాయి వాళ్ళు గతంలో ఎంత బడ్జెట్ ఉంది దీనికి ఎన్ని రోజులు ఉన్నది ఆ కాంట్రాక్టర్ సహకారంలో బిల్లులు ఇచ్చింటే అతను కూడా త్వరతగతిని పనులు పూర్తి చేసే పరిస్థితులు ఉండేవి వీళ్ళు అతి ఓవర్ కాన్ఫిడెన్స్తో అతి విశ్వాసంతో మేమే ఉంటాం కదా మళ్ళీ మా ప్రభుత్వమే వస్తుంది తర్వాత చేస్తామని ఇవన్నీ కూడా అస్తవ్యస్తంగా తయారై వర్షం వచ్చినా ఇంకోటి ఇబ్బంది పడినా తర్వాత సమ్మర్లో అయితే విపరీతంగా దుమ్ములు వేసి కలిసే ప్రాంతంలో ఉండే వ్యాపారస్తులు కానీ ప్రజలు కూడా చాలా అసౌకర్యానికి చాలా ఇబ్బందులకు గురయ్యే పరిస్థితి ఇవన్నీ చూసిన తర్వాత ఆ తర్వాత మేమంతా కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర పోయి సార్ ఇది ఇన్కంప్లీషన్ వర్క్స్ అనేది డెవలప్మెంట్ యాక్టివిటీలో మనం ఖచ్చితంగా చేపట్టాల్సిన అవసరం ఉంది ఎందుకంటే చాలా చాలా ప్రజలకు చాలా ఇబ్బందికరంగా ఉంది అలాగే పురువేందర్లో కూడా బాగ్రాపురం తర్వాత మిగతా ప్రాంతాల్లో కూడా రోడ్లంతా తవ్వి అన్న డ్రైనేజ్కి అని చెప్పేసి రోడ్లన్నీ చెడగొట్టి చాలా బైక్ యాక్సిడెంట్లు అక్కడుండే ప్రజలకు కూడా చాలా అసౌకర్యంగా ఉంది కొన్ని అసంపూర్తిగా ఉన్న పనులు అయితే మేము త్వరగా తినా మనం చేపట్టి అక్కడంతా కూడా మనం సార్ట్ అవుట్ చేయాల్సిన సమస్య ఉందని చెప్తే ఓకే గోహెడ్ మీరు ఆ కాంట్రాక్టర్కు భరోసా ఇవ్వండి తప్పకుండా అతనికి ఏదైతే బకాయి ఆ బిల్లు బిల్లులు కూడా చెల్లిస్తాం తర్వాత మిగతా ఇప్పుడు జరగబోయే అత్యవసర పనులు కూడా మేము మేము ఎలాంటి పూర్తి చేసుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పుల పాలైనా కూడా ఏదో రకంగా సంతకాలు చేసి కొద్ది పురుగుంద్ర తాలూకాలోని రోడ్లను తర్వాత ఇవన్నీ కూడా త్వరగతిన పూర్తి చేస్తామని మనకు హామీ ఇవ్వడం ఆ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీని ఇక్కడ ఉండే కాంట్రాక్టర్ రెడ్డి గారికి చెప్పడం ఆయన కూడా ఎంతో సంతోషపడి అన్న నేను మిగతా పర్యంతా కూడా పూర్తి చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేస్తాను తర్వాత మీరు కూడా ఒక మాట చెప్పండి తప్పకుండా మాకు ఏదైనా బిల్లులు రావాల్సినప్పుడు తర్వాత మీరు కూడా స్పందించే సకారంలో మాకు అంటే దానికి తగ్గ ఏదైనా కూడా సహాయం చేయాలని చెప్పడం మేము ముఖ్యమంత్రి గారితో మాట తీసుకునే ఈ పనులు ప్రారంభిస్తాను కాంట్రాక్టర్లు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎలా అయితే టెన్షన్ పడి బిల్లు రాలేదని భయపడాల్సిన అవసరమే లేదు తప్పకుండా ఈ రోడ్డు ఈ వర్క్ వరకు మేము ముఖ్యమంత్రితో హామీ కూడా తీసుకున్నాం తప్పకుండా కాంట్రాక్టర్ కు సకాలంలో చెల్లిస్తాం సకాలంలో ఈ రోడ్డు వర్క్ అంతా పూర్తి మేంపల్ల ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా కూడా చూస్తాం ఎవరైతే మంత్రిగా ఉన్నారో వాళ్ళు కూడా మాతో డిస్కస్ చేయడం కూడా జరిగింది మీరు కన్వీనియంట్ డేట్ చూసుకొని చెప్తే నేనే వచ్చి చేస్తాను మేము చేసేదానికి డిపో చేసేదానికి కాదు ఎందుకంటే మన ప్రాంతం వాడే రవాణా శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయన చేత చేయిస్తా చేయిస్తేనే బాగుంటుందని ఆయన డేట్ అడుగుతున్నాము డేట్ ఇస్తే తొందరలోనే అంటే షార్ట్ పీరియడ్లోనే మేము ఓపెనింగ్ చేస్తాం ప్రజల ఇబ్బందులన్నీ గమనించి ప్రక్యాల వల్ల లేకపోతే కొంచెం ఇబ్బంది పడే పరిస్థితి ఉందని ఆయన దృష్టికి తీసామేనా ఆయన తప్పకుండా ఒక డేట్ ఇచ్చి తొందరగా చేస్తాడు అప్పుడే అల్లిడి పల్లెది కూడా ఆయన మంత్రి గారు వచ్చారు కాబట్టి దీంతో పాటు అల్లిడి పల్లె కూడా మేము ప్రారంభిస్తాం